రాధిక, వాడు రోజు రోజుకు సైకోలా తయారవుతున్నాడు అని రాధిక మామయ్య గారు ఇంకా ఏదో అనబోతుండగా ఇంకా చాలు ఆపండి అని కొంచెం గట్టిగా అంటుంది రాధిక. అది కాదు వదిన, అతను నిన్ను ఏమి కావాలి అని ముట్టుకోలేదు కదా, నువ్వు పడిపోతుంటే కింద పడకుండా పట్టుకున్నాడు, అది కూడా నీ చెయ్యిని మాత్రమే అని రాధిక మరదలు అంటూ ఉంటే ఇంకా ఆపమన్నాను కదా, అయినా నా భర్త అలా అవటానికి కారణం మీరు నా భర్తకి చిన్నప్పుడు మెంటల్ హెల్త్ బాగోలేదు అని తెలిసి ట్రీట్మెంట్ కోసం అమెరికా పంపించారు. కానీ మానసికంగా శారీరకంగా మీరు నా కన్నయ్యకి తోడు ఉండి ఉంటే తను ఇలా అయ్యేవాడు కాదు. ఒంటరిగా వేరే దేశంలో ఉంచినంత మాత్రాన ఆయనకి నయం అయ్యిందా? లేదు, ఇంకా పెరిగింది. ఎంతలాగా అంటే తల్లి తండ్రికి కూడా గౌరవం ఇవ్వనంతగా. నేను మీలాగా కాదు, మీరు వదిలేసినట్టుగా నేను నా కన్నయ్యని వదలటం, నేను తనను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చాలా గట్టిగా స్థిరంగా అంటుంది రాధిక. రాధిక, వాడు నువ్వు నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ వాడు వాడి మూర్ఖత్వంతో నువ్వు తల్లివి అవ్వకుండా అబార్షన్ చేపించాడు అని కృష్ణ నానమ్మ అనగానే కన్నుల్లో సన్నటి కన్నీటితో కళ్ళల్లో కష్టంగా అదిమి పెట్టి, ప్రేమ అంటే మనం ప్రేమించిన వ్యక్తిలో మంచి విషయాలు ఉన్నా చెడు విషయాలు ఉన్నా కూడా వాటిని స్వీకరించి ప్రేమించటం, అది అసలు అయిన ప్రేమ అవుతుంది. అమ్మమ్మ, మనం ఎవరిని అయితే ప్రేమిస్తామో వాళ్ళు చెడు వైపు నడుస్తూ ఉంటే ఆ దారి నుంచి మంచి వైపు నడిచి నడిపించాడు. అయినా నా భర్త ఏమి చెడ్డవాడు కాదు అని అక్కడ నుంచి వేగంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది రాధిక. కింద ఉన్న వాళ్ళ అందరూ రాధిక లాంటి అమ్మాయి ప్రేమ కృష్ణకు దొరకటం వాళ్ళకి చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు ఒకటే కోరుకుంటూ ఉన్నారు, కృష్ణ మారితే బాగుంటుంది అని. తన గదికి వెళ్ళిన రాధిక స్నానానికి వెళ్లకుండా అలిగి కూర్చొని ఉన్న కృష్ణను చూసి, నువ్వు ఇంకా ఎక్కడ ఏం చేస్తున్నావు అని గట్టిగా అడగగానే, నేను స్నానం చేస్తున్నానో లేదో అని నీకు ఎలా తెలుస్తుంది, అందుకే నువ్వు వచ్చే వరకు ఇక్కడే కూర్చొని ఉన్నా అని కృష్ణ చాలా కోపంగా అంటాడు. నువ్వు ఇలా కూర్చొని ఉంటే ఆఫీస్కి వెళ్ళావు, అయినా నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు నన్ను మోసం చెయ్యవు అని, కానీ నీకే లేదు అని కొంచెం బాధగా కొంచెం కోపంగా అంటుంది రాధిక. ఆ మాట విని, నేను ఈ ప్రపంచంలో ఎవరిని అయినా ఇష్టం, ప్రేమ, నా నమ్మకం అని, నువ్వే ఆఖరికి నా ప్రాణమా కూడా అని అక్కడి నుంచి వేగంగా వాష్రూంలోకి వెళ్ళిపోతాడు కృష్ణ. కృష్ణ వాష్రూంలోకి వెళ్ళటం చూసి రాధిక మంచం మీద కూర్చొని వాళ్ళ ఇద్దరి మధ్య ప్రేమని గురించి పెళ్లిని గుర్తు చేసుకొని గుర్తు తెచ్చుకుంటూ ఉంది. గతంలో ఏం జరిగిందంటే, ఒకరోజు రాధిక గుడికి వెళ్ళి స్కూటీ మీద వస్తూ అమ్మ మాట మాటికి పెళ్లి పెళ్లి అని చంపేస్తుంది. అరే నాకు నచ్చినవాడు దొరకదు దొరకలేదు, నాన్న అమ్మని ఏదో ఒక రకంగా మేనేజ్ చేస్తున్నారు కాబట్టి సరిపోయింది అని అనుకుంటూ ఇంటికి వస్తూ ఉంటే ఎవరో గొడవ పడుతూ పడుతూ వాళ్ళ కారణంగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. రాధిక అలాగే చూస్తూ ఉంది, ట్రాఫిక్ ఎప్పుడు క్లియర్ అవుతుందో అని. అలా చూసి చూసి రాధికకు చాలా చిరాకు వచ్చి ఆ గొడవ పడుతూ ఉన్న వాళ్ళ ఈ రోజు నా చేతిలో అయిపోయారు అనుకుంటూ గొడవ జరుగుతున్న దగ్గరికి వస్తుంది. అక్కడ ఉన్న ఎవరు కూడా ట్రాఫిక్ జామ్ని పట్టించుకోకుండా ఏదో సినిమా చూస్తున్నట్టుగా ఆ గొడవను చూస్తూ ఉంటే రాధికకు వాళ్ళందరి మీద చాలా కోపం వచ్చింది. ఆ కోపాన్ని ఆ కొట్టుకుంటూ ఉన్న వాళ్ళ మీద చూపించటానికి వెళుతుంటే ఫ్రెండ్స్, ఇంకా ఉంది ఫ్రెండ్స్, కథ అయిపోలేదు అది. ఫ్రెండ్స్, ఈ కథ నెక్స్ట్ పార్ట్ని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి friends, please please support me friends, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. Thank you for watching friends, bye friends.